హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు నేను weekly reset అయితే చేయబోతున్నాను. ఏంటి weekly reset కొత్తగా పేరు చెప్తున్నాను అనుకుంటున్నారు కదా. సో ఏం చేస్తున్నాను ఏంటి అనేది మీరు బ్లాగులు అయితే చూసేయండి. ఈరోజు నేను ఎందుకు చేశాను రా బాబు ఇదంతా అనిపించింది, ఎందుకు అనిపించిందో కూడా లాస్ట్కి మీకే తెలిసిద్ది. ఏడుపు ఒక్కటే తక్కువ, 30,000 మిస్ అయిపోయినాయి. ఎలా మిస్ అయినాయి, ఎక్కడ పోయినాయి, అసలు ఏం అర్థం కావట్లేదు. సో ఎలా పోయినాయి ఏంటి అనేది మీకు లాస్ట్లో చెప్తాను. సో వ్లాగ్ మొత్తం చూడండి. ఇక మార్నింగ్ మార్నింగే లేచేసి చక్కగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇడ్లీ సాంబార్ అయితే తినేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, మీరు చూసారు కదా. కొంతమంది అయితే మేము వీక్లో వన్స్ అయినా చేసుకుంటామని చెప్పారు. సో ఇంకా మా వారికి బాక్స్ కూడా ప్రిపేర్ చేసి సాంబారే పెట్టేసి ఇంకా కోడిగుడ్డు ఆమ్లెట్ ఒకటి వేసేసి బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పంపించేశాను. సో ఈరోజు నా రొటీన్ వ్లాగ్ డైలీ వ్లాగ్ లాగా ఉండదు. నేను ఒక 30 డేస్ వీడియో ఛాలెంజ్ అయితే తీసుకున్నాను. రోజుకో వెరైటీ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి అనేది చెప్పండి. ఇక చిన్నులపాయలు తీసుకొని వచ్చాము. అల్లం చాలా రోజులైంది తీసుకొచ్చి కొంచెం ఎండిపోయి పాడేసాం కూడా. ఇక అలాగే ఉందంటే పాడైపోద్ది. అలాగే ఇంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా లేదు, కొంచెం వేసి పెట్టుకుందాము. అనవసరంగా ఉన్నా కూడా అల్లం పాడైపోద్ది, ఉండదు తొందరగా. అదే వెల్లుల్లిపాయలు అయితే ఎన్ని రోజులైనా ఉంటాయి కానీ అల్లం మాత్రం ఉండదు కదా. అందుకని ఇంకా అల్లము చిన్నులపాయలు అన్నీ కూడా మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అల్లం బాగా కడిగేసి వాటర్లో వేసి ఉంచాను కాసేపు. ఇక చిన్నులపాయలు కూడా కొట్టేసుకొని పెట్టుకున్నాను. అదేంటో చేతితో ఎంత కొట్టినా కూడా అసలు ఇది అవ్వట్లేదు. ఇంక అందుకే బండ పెట్టి నాలుగు బాదులు బాదితే అవి అయిపోయినాయి. ఇక చిన్నులపాయలు అల్లము సరిపోను వేసుకోవాలి, అది మనకు అర్థమైపోయిందిలేండి. ఇంక దానిలోనే చిటికడంతా పసుపు, చిటికడంతా ఉప్పు వేసుకొని పెట్టేసుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉండిద్ది. బయట అయితే నేనేం పెట్టలేండి, బయట పెట్టినా కూడా ఉంటుంది, 1 వీక్ దాకా నిల్వ ఉంటుంది. ఇక అవి నిద్ర పోకుండా ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. నేను అనుకున్నాను అనమాట, పనంతా చేసేసుకోవాలి, తొందరగా అయిపోవాలి వ్లాగ్ అని చెప్పేసి. ఎప్పుడైతే మనం తొందరగా అయిపోవాలి పనంతా చేసుకోవాలనుకుంటామో అవి అస్సలు సహకరించలేదు. మధ్యాహ్నం పడుకున్నప్పుడు నేనేం చేశానంటే వాయిస్ ఓవర్స్ ఇస్తాను, మళ్ళీ లేదంటే అవి నైట్ 10, 11 వరకు అస్సలు పడుకోడు. అందుకని ఇంకా దాని తర్వాత అవి మళ్ళీ లేచాడు. నిద్ర లేచిన తర్వాత అంటే ఈవినింగ్ టైంలో ఈ రొటీన్ అయితే కంటిన్యూ చేశాను. ఇంకా మార్నింగే మిక్సీ వేసి పెట్టుకున్నాను కానీ ఇంకా అవ్వలేదన్నమాట. అందుకని ఇంకా దాన్ని ఇప్పుడు జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని నెయ్యి కూడా ప్యాకెట్ ఓపెన్ చేశాను. ఇక నెయ్యి బాక్స్ కూడా కడిగేశాను, నిన్న నైటే ఖాళీ అయిపోయింది. ఇక అది కూడా కడిగేసి పెట్టుకున్నా, ఆయిల్ డబ్బా కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఇట్లా చేసేస్తే ఏంటంటే కొన్ని రోజుల వరకు మనకు వీటితోటి పని ఉండదు, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పోసిన దానిలోనే మళ్ళీ పోస్తా పోస్తా ఉంటే మురికి మురిగ్గా బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంటాయి. కిచెన్లో అస్సలు బాగుండదు. మనకి ఎక్కువ పని వచ్చేసి కిచెన్లోనే ఉండిద్ది. ఒక్కసారి ఇల్లు చూడండి, ఏ రోజుకి ఆ రోజే ఎంత సర్దినా సరే ఎంత చండాలం అయిపోయిద్దో. పిల్లలుంటే ఇంక అంతే కదా. ఇంకా కిచెన్లో కూడా ఎంత నీట్గా నేను సర్దుకుంటూనే ఉంటానా, అయినా సరే ఇంకా మనం వంటలు చేస్తూనే ఉంటాం కాబట్టి జిడ్డు జిడ్డుగా అయిపోతూనే ఉండిద్ది. చాలామంది నా రిపోర్ట్స్ గురించి నిన్నటి వీడియోలో అడిగారు. నిన్న నేను వీడియోలో చెప్పడం మర్చిపోయాను, కామెంట్లో యాడ్ చేశాను.
రిపోర్ట్స్ అంతా నార్మల్గానే ఉంది, థైరాయిడ్ లేదు, ప్రెగ్నెన్సీ లేదు.
అసలు
ప్యూరిట్ మీద అయితే దుమ్ము కొట్టుకుపోయింది. ఇక్కడ ఉందన్నమాట నెయిల్ కట్టర్. ఇక్కడ నెయిల్ కట్టర్ ఎతికి ఎతికి లేదని చెప్పేసి మేము కొత్త నెయిల్ కట్టర్ కొనుక్కొచ్చిన తర్వాత ప్యూరిట్ మీద ఉందని అర్థమైంది. ఇక్కడ చూడండి కామెడీగా నడుచుకుంటూ వస్తున్నాడు. అవి స్వీట్ కార్న్ ఉడకబెట్టి ఇచ్చేసాను, తింటున్నాడు. సో ఇప్పుడు నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీక్లీ ఒకసారి ఇట్లా మనం గాన పని చేసుకుంటే మన ఇల్లు అద్దంలాగా నీట్గా ఉండిద్ది.
బాబు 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 బాబు
ఏడి బాబు? బాబు కాదు, పాప.
పాప.
వారానికి ఒకసారి ఇంట్లో ఉన్న బూజులు దుమ్ములు అన్నీ దులుపుకొని బెడ్షీట్లు అన్నీ చేంజ్ చేసుకుంటే మనకి తక్కువ పని అనిపించిద్ది. లేదు నెల నెలలు పేరబెట్టి దులిపాము అంటే చాలా బూజు వచ్చేసిద్ది. ఈరోజు మాత్రం బూజు దులిపేటప్పుడు ముక్కు క్లాత్ అడ్డం పెట్టుకున్నా ఎందుకైనా మంచిది అని చెప్పి హవిని బయటికి వెళ్ళి బాబు అంటే వెళ్ళట్లేదు. పోనీ మా వారు ఉన్నప్పుడు చేద్దామంటే తెలిసిందే కదా, ఇంక ఉండేది 2 రోజులు, ఇప్పుడే పనులు పెట్టుకుంటావా అంటారు. ఇంకెప్పుడు నేను శుభ్రం చేసుకోవాలో నాకు అర్థం కాదు. గబుక్కునే ఎవరైనా వచ్చినా సరే అసలు ఈ ఇల్లు చూసి ఇల్లాలను చూడాలంటారు కదా, ఏంటమ్మా ఇల్లు ఇలా పెట్టుకున్నాం అంటారు. పిల్లలతో ఉన్నామనేది ఎవరు అర్థం చేసుకోరు కదా. అయినా కూడా పిల్లలతో ఉన్నప్పుడే మనం ఇల్లు అనేది ఇంకా ఎక్కువ నీట్గా ఉండాలి. పిచ్చి పిచ్చిగా ఉందనుకోండి పిల్లలకు కూడా ఊరికే ఇన్ఫెక్షన్స్, దగ్గులు, జలుబులు అన్నీ వచ్చేస్తాయి. ఇక ఇప్పుడు ఈవినింగ్ అయితే అవి అస్సలు సహకరించట్లేదు, నా చుట్టూనే తిరుగుతానంటున్నాడు. ఇక మెయిన్గా ఫ్యాన్స్ మాకు హాలు పైన అన్నీ కూడా చక్కగా చీపురుతోనే అందుతాయి. ఇక పూజ గది దగ్గర ఈ సైడ్లు పక్కన పైన అంతా కూడా బూజు బాగా ఉండిద్ది. ఇక అవన్నీ దులిపేసిన తర్వాత కిటికీలకు కూడా బాగా దుమ్ముంది, అది కూడా దులిపేశాను. ఇక అదంతా వీడియో నేను తీయలేకపోయాను అనమాట. మెయిన్ డోర్ దగ్గర అటు ఇటు ఉంటుంది, అక్కడైతే అసలు ఎప్పుడు బూజు వస్తానే ఉండిద్ది అనమాట. నేను ఎక్కువగా క్లీన్ చేసినా సరే ఈ హవి బొమ్మలు ఎన్నిసార్లు తీసి నీట్గా అరేంజ్ చేసినా సరే అస్సలకే ఉంచుకోడండి. ఇంకా ఎన్ని బొమ్మలున్నా సరిపోవు పిల్లలకి. ఈ బొమ్మలు ఉన్నాయి కదా వీటితో ఆడడు. పక్కన పిల్లలు ఎవరైనా లేదా ఎవరైనా పిల్లలు కొత్త బొమ్మలు తీసుకొస్తే అవే కావాలని చెప్పి ఏడుస్తాడనమాట. అట్లా ఉండిద్ది ఇంకా వీళ్ళతోని. ఇక మళ్ళీ నీట్గా అరేంజ్ చేస్తాను. ఎంతోసేపు ఉండాలండి, కాసేపు ఆల్రెడీ నేను తీస్తూనే ఉన్నాను, ఇక అన్నీ తీసేస్తూ ఉన్నాడు. ఇంకేమి చేయలేము. అయినా సరే మనకు అదొక సాటిస్ఫాక్షన్ కదా, అప్పుడప్పుడు ఇట్లా క్లీన్గా పెట్టుకుంటే ఏమన్నా పాడైన బొమ్మలు ఉన్నాయా, అసలు ఏ బొమ్మలు ఉన్నాయి ఏమున్నాయి అనేది కూడా అర్థమైద్ది. కార్ల కలెక్షన్ అయితే ఎంత ఉందో, ఇక్కడ ఉన్న బొమ్మలే కాదు ఇంకా లోపల కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. అవి పెట్టిలో పెట్టి పక్కన పెట్టేసా. ఇంకా ఎన్ని ఒక్కసారి వాడలేడు కదా అని చెప్పి ప్యూరిటీ దగ్గర కూడా అవసరం లేని చాలా ఉన్నాయి, బిల్స్ అని అవన్నీ ఇవన్నీ. ఇక అవన్నీ కూడా తీసేసి నీట్గా తుడిచేసి మళ్ళీ రీఅరేంజ్ చేసుకోవాలి. ఇక్కడైతే మొన్న నేను క్లీన్ చేసినప్పుడు కూడా ప్యూరిటీ పైన అయితే అసలు తుడవలేదు, ఇంకా అందుకే ఇప్పుడైతే నీట్గా తుడిచేసుకుంటున్నా. సో వారానికి ఒకసారి ఇట్లా చేసుకోవడం వల్ల మనకు కూడా చాలా పని తక్కువగా ఉండిద్ది. చూడడానికి మెయిన్గా మనకి హ్యాపీగా పీస్ఫుల్గా ఉండిద్ది. ఇల్లు చిందరవందరగా ఉంటే ఏంటో మనసు అసలు చికాగ్గా ఉండిద్ది.
Super.
సూపరా? ఇది గోర్లు కూడా సూపర్ తెస్తున్నానా నేను?
Go. Go. Super.
బాగున్నాయా గోర్లు తీయడం?
1, 2.
తీని మరి పూర్తిగా. తీస్తా తీస్తా, చేతులు ఏమన్నా చేతులు అయినాక కాళ్ళు కూడా తీస్తా.
ఓకే పో. పో, అయిపోయింది పో. వెళ్ళాను.
పాపం హవికి నెయిల్స్ కట్ చేయించుకోవడానికి అనుకున్నా కానీ చక్కగా కూర్చొని నెయిల్స్ కట్ చేయించుకుంటున్నాడు. కాకపోతే ఏమైందంటే చేతికి ఒక వేలికి కొంచెం లోపలికి చిగురు కట్ అయింది, అయినా కూడా ఏడవలేదు. తర్వాత ఊ అని ఏడ్చాడు పాపం. ఇక దుప్పట్లు దులుపుతానే ఉన్నాను, వచ్చి వెనక బుడింగ్ అని కూర్చున్నాడు. మామూలుగా తటికేసేదాన్ని దెబ్బ తగిలేదు ఫాస్ట్గా దుప్పటితోటి దులుపుతున్నా కదా. సో బూజులన్నీ దులిపేశాను కాబట్టి ఇప్పుడు మాప్ పెట్టేద్దాము అని చెప్పేసి బెడ్షీట్లు కూడా అన్నీ తీసేసి దుప్పట్లు బయట వేస్తున్నాను. ఈ మధ్య అసలు ఎండే రావట్లేదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రావట్లేదో తెలియట్లేదు కదా, అందుకని కూడా ఇంకా పెద్దగా పరుపులు బయట వేయట్లేదు. కానీ అప్పుడప్పుడు ఇట్లా వేసుకుంటూ ఉంటే ఏమన్నా బ్యాడ్ స్మెల్ ఉన్నా ఏమన్నా ఉన్నా పోతూ ఉంటాయి. మార్నింగే నేను క్లీన్ చేసుకొని ఉండుంటే కాసేపు ఎండలో పెట్టేదాన్ని. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా అందుకని కాసేపు ఉంచుదాంలే అని చెప్పి మొత్తం అయితే ముందు నేను క్లీన్ చేసుకుంటున్నా. అసలు ఎంత చెత్త వచ్చిందో. నేను ఎలాంటి బ్యాచ్ అంటే పై పైన పై పైన ఊడ్చుకుంటూ వెళ్తానమాట. చిన్నప్పుడైతే గ్లాస్ ఉందనుకోండి, గ్లాస్ కూడా అక్కడే పెట్టేసి గ్లాస్ చుట్టూతో ఊడ్చుకొని వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మంచం కింద బొమ్మలు ఉంటాయి కదా, ఇవన్నీ లాగి ఊడను. సో తిట్టకండి ప్లీజ్. ఇక అదంతా క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసి ఫ్రిడ్జ్ లోపల వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా బయటకు వస్తాయి. బయటకు వస్తే మళ్ళీ అప్పుడు మాప్ చేసిన తర్వాత బాగుండదులే అని చెప్పి ముందు ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని తీశాను. అయితే చాలామంది బుజ్జికి ఫ్రిడ్జ్ భలే క్యూట్గా ఉంది, భలే క్యూట్గా ఉంది, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతూనే ఉన్నారు. సో ఈ ఫ్రిడ్జ్ మేము అసలు కొనలేదండి. మా చిన్నాడు బచ్చ వాళ్ళకి కూల్ డ్రింక్ షాప్ ఉంది. కూల్ డ్రింక్ షాప్ వాళ్ళకి రెడ్ బుల్ వాళ్ళు ఇచ్చారనమాట. అది మాకు ఫ్రిడ్జ్ లేదని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇచ్చి కూడా 5 years అవుతుంది. సో చాలాసార్లు చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా, అందుకే నేనైతే ఇక్కడ మీకు చెప్పేస్తున్నాను. సో ఫ్రిడ్జ్ తుడిచేసి ఇంకా అలా కాసేపు గాలి ఆడనిద్దామని చెప్పి ఓపెన్ చేసి పెట్టేశాను. ఓపెన్ చేసి పెట్టేసి ఇక్కడ మాప్ అయితే వేసేస్తున్నాను. ఎక్కడ లేని ఇది వస్తుందండి, అసలు ఎంత హ్యాపీగా ఎంత పీస్ఫుల్గా అనిపించిద్దో. ఇంకా అవి చక్కగా పక్కన పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు కదా, వాళ్ళతో ఆడుకుంటా ఉన్నాడు. అసలు అయిద్దా అవదా చేసుకోగలుగుతానో లేదో అనుకున్నాను, కానీ చాలా మంచిగా అయితే అయిపోయింది. సో ఇదంతా మీకు చూడడానికి 15 నిమిషాలు వీడియోలాగే ఉన్నా సరే నాకైతే ఒక 2 to 3 hours time అయితే పట్టేసింది. సో అన్నీ చేసిన తర్వాత మ్యాట్స్ మార్చకపోతే ఎలాగా, నేనేంటంటే 1 వీక్కి అట్లా మార్చకుండా చాలా డేస్ ఉంచేస్తున్నాను మ్యాట్స్. దానివల్ల చాలా మురికైపోయి వాష్ చేసేటప్పుడు కూడా చాలా కష్టంగా ఉంటుంది. నేను వాషింగ్ మిషన్కి వేయను, ఒక బకెట్లో సర్ఫ్ వేసి నానబెట్టేసి 1 డే అంతా నానబెట్టేస్తే మురికంతా వదిలిద్ది కదా. దాని తర్వాత అయితే బ్రష్ పెట్టి వాష్ చేసేసి ఎండబెట్టేస్తాను. వాషింగ్ మిషన్కి ఇంకా 3 మ్యాట్లు కూడా ఏమేస్తాము అని చెప్పేసి అసలు వేయను అనమాట. సో మ్యాట్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసి అవి లోపల సర్ఫ్ వాటర్ పెట్టేసి ఇంకా వచ్చేసి మ్యాట్ ఈ పరుపులు కూడా వేసేసి ఇక్కడైతే దుప్పటి అదంతా కూడా వేసేద్దామని అయితే పెట్టేశాను. సో మ్యాట్స్ అయితే నానబెట్టేసాను కదా, మళ్ళీ రేపు ఈవినింగ్ అయితే నేను వాష్ చేస్తాను. ఇంకా 1 డే అంతా ఫుల్గా వాటర్లో నానతాయి. పైగా నేను మార్చి ఎక్కువ రోజులు కూడా అవ్వలేదు కాబట్టి పెద్ద మురికి లేదు. లాస్ట్ టైం నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత అయితే బాబోయ్ అసలు ఎంత మురికి వచ్చిందో.
అస్సలు ఎన్ని వాటర్ మార్చాల్సి వచ్చిందో, ఎన్ని నీళ్ళల్లో జాడించినా కూడా నల్లగానే వస్తున్నాయి నీళ్ళు మాత్రము. సో అట్లుందనమాట. సో మొత్తానికి అంత అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ బెడ్షీట్లు అయితే సెట్ చేసుకుంటున్నాను. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను వంట కూడా చేయాలి. మార్నింగ్ సాంబార్ చేశాను కదా, అది ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఇప్పుడు మళ్ళీ కోడిగుడ్లు ఉన్నాయి, కోడిగుడ్లు పొరుటు చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా హవి చైర్ ఉంటుంది కదా, అది కూడా బాగా కొంచెం దుమ్ముగా అనిపిస్తుంది, అందుకని అది కూడా అయితే వాష్ చేస్తున్నా. ఇప్పుడు నాకున్న పెద్ద పని ఏంటో తెలుసా, కిచెన్లో కౌంటర్ టాప్ అయితే అసలు గ్యాస్ కింద గ్యాస్ వెనకైతే నూనె మరకలు నిండిపోయి ఉన్నాయి. చాలా రోజులు అయిపోతుంది క్లీన్ చేయక, అది కూడా క్లీన్ చేయాలి. సరే ఇంకా ముందు ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేద్దాము, మళ్ళీ పిండ్లు బయట ఉంటే పులిసిపోతే పెరుగు పిండ్లు అవే ఉన్నాయి, ఇంకేం లేవు. ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు పూలు తప్పించి ఏమీ లేవు. ఇంకా అరేంజ్ చేసుకునే దానిలో ఉంటుందండి ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే మనం అరేంజ్ చేసుకునే విధానంలోనే ఉండిద్ది, లేదు అంటే ఇంకా కష్టం అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత నాకు ఇంకా గ్యాస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా గ్యాస్ దగ్గరే నాకు చాలా టైం పడుతుంది, అది నాకు బాగా తెలుసు. కుండలో వాటర్ పోయి కూడా చాలా రోజులు అయిపోతుంది. అప్పుడు అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు పోయడమే, దాని తర్వాత వర్షాలు పడతా చల్లగా ఉంది కదలే అని చెప్పి బద్ధకం వచ్చేసింది. కానీ కుండలో వాటరు లేదంటే ఏదైనా ఇత్తడి అలాంటి వాటిలో వాటర్ తాగితే మంచిది. ఇలా డైరెక్ట్గా ప్యూరిట్ అయినా కూడా ప్లాస్టికే కదా, అందుకని చెప్పి ఇంక ఇట్లా కాదని చెప్పి ఆ కుండ కింద ఉండే ఉట్టి కూడా క్లీన్ చేసేసి అది కూడా అక్కడ పెట్టి ఇంక కుండ కూడా కడిగేసి కాసేపు బోర్లు ఇచ్చాను. కొంచెము వాటర్ అది పోయిన తర్వాత వాటర్ పోయాలి. అంతలోపు కౌంటర్ టాప్ క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఏంటోనండి ఆడవాళ్ళకి అసలు ఎప్పటికీ రెస్ట్ ఉండదో ఏమో అనిపించిద్ది. ఎంత పని చేసినా కూడా ఇంకా మన కోసం పని ఎదురు చూస్తానే ఉండిద్ది. పైగా చిన్నపిల్లలతో అంటే వాళ్ళు కాసేపు చేయనిస్తారు, కాసేపు చేయనివ్వరు. వాళ్ళని చూసుకుంటా పని చేసుకుంటా ఇంకా కష్టంగా ఉండిద్ది. కానీ హెల్ప్ చేసే వాళ్ళు లేరు అని చెప్పి బాధపడాల్సిన అవసరం ఏం లేదండి. సో దేవుడు మనకి శక్తినిచ్చినప్పుడు మనమే చేసుకోవడమే. హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఆ వారం అంతే పని కూడా ఉండిద్దండి. అది నాకు అనిపించిన ఒపీనియన్. అవునా కదా చెప్పండి? ఎంత హెల్ప్ చేసినా సరే మన పని మనకు తప్పదు. సో ఎవరు లేరు అని అసలు ఎవ్వరు ఫీల్ కావద్దండి. మన పని మనము నిదానంగా అయినా మనకు కుదిరినప్పుడు షెడ్యూల్ చేసుకొని పనులు ఇలా చేసుకుంటే, వీక్లీ వన్స్ ఇట్లా చేసుకుంటే మాత్రం నిజంగా చెప్తున్నా కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంత ఉండదు. ఫస్ట్ టైం కాబట్టి ఇంత ఉంది, నెక్స్ట్ వీక్ ఇంత ఉండదు. వీక్ వీక్ చేసుకుంటా ఉంటే ఎక్కువగా ఉండదన్నమాట. నేను క్లీన్ చేసి కూడా 15 డేస్ పైనే అయిపోయింది కాబట్టి ఇట్లా అయితే ఉంది. సో చెట్లు కూడా వాటర్ చేంజ్ చేయక చాలా డేస్ అయిపోతుంది. మనీ ప్లాంట్ అయితే సూపర్గా పెరుగుతుంది, ఎయిర్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇంకా వేరే వాటికి కూడా ఎయిర్లు వస్తే తీసేసి ఇంకో వాటర్ దానిలో అయితే పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ మనీ ప్లాంట్ది ఇటు సైడ్కి పెట్టేదాన్ని, అవిని ఇక్కడ కూర్చోబెడుతున్నా కదా, దానివల్ల ఏమైపోయిందంటే ఎక్కడ అది పగలగొట్టేస్తాడని భయం వేసి అటు సైడ్కి షిఫ్ట్ చేసేసాను. రోల్ ఒకటి ఎదురుగా ఉండేలాగా, ఎందుకు అంటే రిస్క్ ఎందుకండి బాబు, కష్టపడి పెంచుకుంటున్నా కదా. సో ఇట్లాగా కిచెన్లోకి వచ్చినప్పుడు అది కనిపిస్తూ ఉంటే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా అనిపించిద్ది. ఇంకా చెట్లు పెంచుకోవచ్చు కానీ మెయింటైన్ చేయలేనేమో అని చెప్పి పెంచుకోవట్లేదు. సో కుదిరితే పెంచుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడ స్కోప్స్ కూడా లేవు, పెంచుకోవడానికి ఇంక ఇట్లా వేసుకోవడమే. ఇట్లా హ్యాంగింగ్ అట్లా వేసుకుంటే బాగుండిద్ది కదా. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఇంకా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్. సో ఇట్లా కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటే ఎక్కడ లేని హ్యాపీనెస్ వస్తుంది కదా. సో మీరు కూడా ఇట్లాగే వీక్లీ వన్స్ reset చేస్తారా లేదా అనేది చెప్పండి. ఒక పక్కన నేను దుప్పట్లన్నీ చేంజ్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్ కూడా వేసేసాను. వాషింగ్ మిషన్ వేసేసాను. ఇంకా అవి కూడా అయిపోయిందనమాట. ఇంకా అవి తీసుకెళ్ళి ఆరేసిన తర్వాత ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. హవి మాత్రం హవి పాటికి ఆడుకున్నాడు. ఫస్ట్ టైం అనుకుంటా హవిని వదిలేసి ఎంతసేపు నేను లోపల పని చేసుకుంటున్నాను పిల్లల దగ్గర. మామూలుగా అయితే అసలు హవి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి, ఎందుకంటే ఏ దెబ్బ తగిలించుకుంటాడు ఏం చేస్తాడు అని చెప్పేసి. సో మొత్తానికి ఇదంతా అయిపోయింది, ఇదంతా బాగుంది, అంతా అన్నీ సర్దుతూ ఉన్నానన్నమాట. అయితే తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి ఇంకా వేరే సర్దుతూ ఉంటే నాకైతే అవి gold మిస్ అయిపోయింది. అసలు ఎలా మిస్ అయింది ఏంటో కూడా అర్థం కాలేదు నాకు. పిచ్చి దానికిలాగా ఎతుకుతూనే ఉన్నాను, ఎతుకుతూనే ఉన్నాను, మొత్తం తీసి ఎతికాను కానీ ఎక్కడా లేవు. నాకు అసలు ఏడుపు వచ్చేస్తుంది, కానీ ఏం చేస్తాం. అందుకే అనిపించింది అనమాట అనవసరంగా reset పెట్టుకున్నాను ఏంటి అని చెప్పి. కానీ పోనీలేండి మంచిది, ఇప్పుడే తెలిసింది. ఎప్పుడైనా హడావిడిగా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఏమన్నా పోయిందని మిస్ అయిందని బాధపడకుండా అయితే నేనే పడేసాను. బయటికి వెళ్ళిన అసలు మేము బయటికి కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేదు, పెట్టలేదు. కాకపోతే నేను ఒక్క తప్పు చేశాను అనమాట. అదేంటనేది మీకు రేపటి వీడియోలో చెప్తాను. దానివల్ల ఏమన్నా పోయిందా ఏంటా అర్థం కావట్లేదు, ఏడుపు వచ్చేస్తుంది నాకు. కానీ ఏడవను, చెప్తున్నా కదా అస్సలు ఏడవను నేను. సో ఇంకా అది మన చేతిలో లేదు, మన డెస్టినీలో లేదనుకుంటాను. కాకపోతే అదొక సెంటిమెంట్గా అనిపించింది. అయ్యో ఏంటి హవి కొన్నదే కొన్ని gold అసలు ఏమి లేదు మా దగ్గర, ఉన్నదే ఆ 2 రింగ్స్ హవికి, అవి కూడా పోయినాయే అనిపించింది. అసలు లేవంటే లేవని కాదు, ఉన్నాయి కానీ బ్యాంక్లో ఉన్నాయి అన్నమాట. కానీ ఏం చేస్తాం, ఇంకా టైం అండి, ఏం చేయలేము. మీకు వీడియో అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఇది నాకు 1 అవర్ వీడియో వచ్చింది. 1 అవర్ ఇదే పని ఎవరు చూస్తారండి, అందుకే నేను కుదించేసి 15 మినిట్స్కి తగ్గించేశాను. సో రోజు ఓ లెంతీ వీడియోస్ కాకుండా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు లెంతీ వీడియోస్ అయితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో ఏమంటారు, మీ ఒపీనియన్ ఏంటనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత షింకులో అంట్లు కూడా తోముతూనే ఉన్నాను. అందులో బాబీ పిలిచాడు. ఇక అవన్నీ క్లీన్ చేసి కుండలో వాటర్ అన్నీ పోసి వీడియో కోసమని షూట్ చేశానో లేదో వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. మొత్తానికి కిచెన్ అంతా నీట్గా మిలమిల తలతల మెరిసిపోతుంది. ఇక అన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ ప్లేస్లోకి అరేంజ్ చేసేసుకుంటున్నాను. నేను గ్యాస్ పక్కన ఓన్లీ నెయ్యిది, ఆయిల్ది, అలాగే చాక్స్, లైటర్ అవన్నీ పెట్టిన స్టాండ్ తప్పించి ఏం ఉంచుకోను. మిగిలినవి అన్నీ కూడా ర్యాక్స్లోనే ఉంటాయన్నమాట. ఎందుకు ఇక్కడే పెట్టేసుకొని పక్కనే ఉన్నాయి కదా ర్యాక్స్ అని చెప్పేసి. సో మొత్తానికి ఇట్లా అయితే చేసేసుకున్నా. ఇంకా మసిగుడ్డు కూడా నీట్గా వాష్ చేసుకున్నా. అన్నీ వాష్ చేసిన తర్వాత అది మాత్రం ఎందుకు పాపం బాధపడాలి అని చెప్పి, మసిగుడ్డంట ఎప్పుడు నీట్గా కొత్త గుడ్డలాగా ఉండాలంట, అప్పుడే లక్ష్మీదేవి ఉండిద్ది, ఇంట్లో గొడవలు చికాకులు కూడా ఉండకుండా ఉంటాయని మా అమ్మ చెప్తా ఉండేది చిన్నప్పుడు. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అయితే అసలు చాలా చండాలంగానే ఉంచేదాన్ని, నాకు విసుగ్గా ఉండేదన్నమాట.
సో మొత్తానికి ఇట్లా అయితే చేసేసుకున్నానండి. ఇక దీని తర్వాత కిచెన్లోకి వెళ్ళినప్పుడే నాకు మనశ్శాంతి పోయింది. ఇలా చిటికి వేసి కొత్తగా ట్రై చేశాను. సో ఇలా నిజంగా చిటికేస్తే అయిపోతే బాగుండు, కానీ చాలాసేపు సర్ది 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 ఇక నాకు విసుగొచ్చేసింది. నాకు మాత్రం దొరకలేదండి. మా ఆయన వచ్చి నాకు కూడా చెప్పాను, చాలా బాధేసింది. ఇంతేనండి బాబు వీడియో, ఎందుకు చేశానో అనిపించింది. ఇంతకీ ఎలా అనిపించింది reset వీడియో చెప్పండి. బాయ్.